హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇన్ని రోజులు మన ఛానల్లో అయితే వ్లాగ్స్ రెగ్యులర్గా రాలేదు, నేనే రెగ్యులర్గా పెట్టలేకపోయాను. సో ఇక ముందైతే రెగ్యులర్గా మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్తో, మంచి మంచి కాన్సెప్ట్స్తో అయితే మీ ముందుకు వస్తానండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe. So ఇది మ్యాంగోస్ అండి. మ్యాంగో లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ ఈ చిన్ని వ్లాగ్ అనమాట. సో రీసెంట్గా మేమైతే మా నేటివ్ ప్లేస్ నుంచి సమ్ అదర్ ప్లేస్కి అయితే షిఫ్ట్ అయ్యాము, my husband job purpose మీద. సో తనైతే స్టేట్స్లో ఉన్న రిటర్న్ అయిపోయాడు. సో ముందు ముందు వ్లాగ్స్లో అయితే కంప్లీట్ స్టోరీ షేర్ చేసుకుంటాను. సో మేము వచ్చే ముందు ఇంటి నుంచి అయితే మామిడి పళ్ళు పట్టుకొచ్చామండి. పళ్ళు కాదు, కాయలు పట్టుకొచ్చాము. అవి పళ్ళలాగా అయ్యాయి అనమాట. సో మేమైతే చాలా టూ మచ్ మ్యాంగో లవర్స్ అండి. ఇద్దరు, మా హస్బెండ్ అవ్వచ్చు, నేను అవ్వచ్చు, బాబు అవ్వచ్చు, బాగా తింటామన్నమాట. సో మామిడి పళ్ళని కాదు, సీజనల్ ఫ్రూట్స్ని, ఎస్పెషల్లీ సీజనల్ ఫ్రూట్స్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తాం, ఏ సీజన్ ఫ్రూట్స్ని అలాగా. సో ఇందులో one of the favourite fruit is mango. So తెచ్చినప్పుడైతే ఈ బాక్సెస్కి ఫుల్గా తెచ్చామన్నమాట. అంటే రా ఫ్రూట్సే తెచ్చాము, పచ్చివే తెచ్చాము. సో మేము వచ్చి ఆల్మోస్ట్ 5 డేస్ అయిపోతుంది. సో బాగా పండుగ అయిపోయాయి. సో అమ్మ అయితే రోజు రోజు ప్రతిరోజు తీసి సపరేట్ చేస్తుంది అనమాట పళ్ళైనవన్నీ. అంటే మేము ఎలాగూ లంచ్ అయ్యాక, డిన్నర్ అయ్యాక కంపల్సరీ తింటాము. సో అలా సపరేట్ చేస్తుంది. సో మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్కి అది పంచి పెట్టేసామన్నమాట, కొంచెమే పెట్టుకొని. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా మార్కెట్లో ఫుల్గా దొరుకుతున్నాయి చీప్గానే మామిడి పళ్ళు. కానీ మేము కూడా తెచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ రోజు ఇవి పచ్చి ఉన్నాయని కొనుక్కొచ్చాము. ఈవెన్ వన్ డేలోనే ఆల్మోస్ట్ ఒక 5-6 కేజెస్ వేస్ట్ అయిపోయాయండి. అది కూడా వీడియో క్యాప్చర్ చేశాను, నేను అప్లోడ్ పెడతాను. ఇది ఆల్మోస్ట్ డైరెక్ట్గా చెట్ల నుంచి కోసి బాక్సెస్లో ప్యాక్ చేసుకొని తీసుకొచ్చేసారనమాట. మా అక్కయ్య పంపించారు మా కోసము. కానీ ఇన్ని డేస్ అయినా కూడా ఒక్క పండు కూడా అట్లీస్ట్ నలగడం కూడా అవ్వలేదు. సో అదే డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకోసమే వాళ్ళ ఫ్రెండ్స్కి అది కొంచెం ఇచ్చామన్నమాట. సో ఫైనల్గా మాకైతే మిగిలింది. సో దీంట్లో ఆల్మోస్ట్ I think 70% మేమే తినేసి ఉంటాం ఆల్రెడీ ఇంకా. సో నాకైతే మ్యాంగో ఎలా తినడం ఇష్టమో చెప్తాను. సో ఇలాంటి ఎస్పెషల్లీ ఇలాంటి నాకు వెరైటీ నేమ్స్ అయితే తెలియదు అనమాట. మేము యూస్ చేసే లాంగ్వేజ్లో కొన్ని నేమ్స్ ఉంటాయి, అందరికీ తెలిసిన కొన్ని ఉంటాయి. మేమైతే ఇవి నీలం కాయలు అంటాము. సో ఎందుకంటే అవి నీలంగా ఉంటాయి అన్నమాట పచ్చిగా ఉన్నప్పుడు. సో అందుకు నీలం అంటాము, బెనిసా ఉంటుంది. సో అలా డిఫరెంట్ ఉంటుంది. నాకు నేమ్స్ అయితే తెలియదు. ఎస్పెషల్లీ ఇలాంటి పళ్ళని నేను కట్ చేసి తినను. ఇలా నీట్గా కడిగేసి ఇక్కడ స్టార్టింగ్లో ఒక చిన్న బొక్క పెట్టి మొత్తం మెత్తగా చేస్తాను అనమాట. అలాగా మనం లెమన్ రైస్కి చేసినప్పుడు ఎలా చేస్తామో అలాగా. సో అలా నోటితో తీసుకుంటుంటే స్మూత్గా లిక్విడ్ లాగా వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుంది. కట్ చేస్తే నాకు అంత సాటిస్ఫైడ్ ఉండదు. ఈ పళ్ళుని మాత్రము ఇంకా బేనిసా, ఇంకా రిమైనింగ్ అయితే ఇంక కట్ చేసుకుని తింటాం కంపల్సరీ. సో ఇలా తింటుంటే లాస్ట్లో ఆ ముట్టు ఉంటుంది, అది తినడము చాలా, అదైతే ఎక్కువసేపు అనమాట. దాంట్లో ఏం లేకపోయినా తింటాను. So thank you for watching. Bye bye. మరో వ్లాగ్తో మీ ముందు.